హాయ్ అండి, welcome back to our channel Bhanu kitchen food రెసిపీస్కు స్వాగతం. ఈరోజు డ్రాగన్ ప్లాంట్కు ఎన్ని సంవత్సరాలకు డ్రాగన్ ఫ్రూట్స్ వస్తాయో తెలుసుకుందాం. ఇదిగోండి, ఒకే మొక్కకు డ్రాగన్ ఫ్రూట్ వచ్చింది, ఇంకో మొక్కకు రాలేదు. రెండు ఒకేసారి తెచ్చాను, ఒకేసారి నాటాను కూడా. ఒక్కొక్క మొక్కను బట్టి ఒక్కోసారి త్వరగా లేదా లేటుగా డ్రాగన్ ఫ్రూట్స్ వస్తూ ఉంటాయి. ఇదిగోండి, నర్సరీ నుంచి రెండు డ్రాగన్ మొక్కలను తెచ్చాను. ఒకటి పింక్ కలర్ డ్రాగన్ మొక్క, ఇంకోటి వైట్ కలర్ డ్రాగన్ మొక్కను తెచ్చి వేసి రెండున్నర సంవత్సరం అవుతుంది. ఫైనల్గా డ్రాగన్ ప్లాంట్కు రెండు మొక్కలు అయితే వచ్చేసాయి. చూడండి, ఒకటి ఎంత బాగొచ్చిందో, ఒకటి అక్కడే ఎండుకుపోయింది. చూస్తుంటేనే ఎంత హ్యాపీగా ఉందో ఇంత దగ్గర నుంచి చూడడం అంటే. నేను డ్రాగన్ మొక్కలను పెంచడం ఫస్ట్ టైం. యూట్యూబ్లో నేను చాలా గార్డెనింగ్ వీడియోస్ చూసి తెలుసుకున్నాను. ఇలా డ్రాగన్ మొక్కలు ఒక్కొక్కసారి ఎండిపోతాయని తెలిసింది. చూడండి, డ్రాగన్ మొగ్గ ఆరేడు రోజులకే ఎంత పెద్దదైపోయిందో. డ్రాగన్ మొగ్గ ఈరోజు విచ్చుకునేలా ఉందని నైట్ వీడియో తీద్దామనుకున్నాను, అది కుదరలేదు. చూడండి, మార్నింగ్ చూస్తే పువ్వు విచ్చుకొని ఉంది. మనం ఇంట్లో పెంచే మొక్కలకు పూత పండ్లు వచ్చినప్పుడు ఆ ఆనందం చెప్పలేనిది. చూడండి, పువ్వు ఎంత బాగుందో. డ్రాగన్ పువ్వు ఇలా ఉంటుంది. నేను దగ్గర నుంచి చూడడం ఇదే మొదటిసారి. డ్రాగన్ పువ్వు పూసి ఎండుకొని పోయింది. తీద్దామనుకున్నాను, చాలా గట్టిగా ఉంది. లాగితే పువ్వుతో పాటు డ్రాగన్ ఫ్రూట్ పండకుండానే పిందె చేతికి వచ్చేలాగుందని వదిలేశాను. చూడండి, ఫైనల్గా డ్రాగన్ ఫ్రూట్ రెండున్నర నెలల తర్వాత ఇలా ఉంది. ఎన్ని నెలలకు పండుతుందో అని తెలియక యూట్యూబ్లో గార్డెన్ వీడియోస్ చూశాను. చాలామంది మూడు నెలల తర్వాత పండుతుందని చెప్పారు. నేను మూడు నెలల తర్వాత కొద్దామని అనుకున్నాను. ఒకరోజు చూస్తే చిన్న చిన్న చీమలు రంధ్రాలు పెట్టేసి ఉన్నాయి. డ్రాగన్ ఫ్రూట్ పండినట్లుందని కోసాను. కోసిన తర్వాత నా ఎగ్జైట్మెంట్ చెప్పాలి, ఏ కలర్ డ్రాగన్ ఫ్రూట్ వచ్చిందో అని చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నాను. ఏ కలర్ డ్రాగన్ ఫ్రూట్ అయి ఉంటుందో నాతో పాటు మీరు కూడా గెస్ చేయండి. ఇదిగోండి, పింక్ కలర్. పింక్ కలర్ చూస్తేనే చాలా హ్యాపీగా ఉంది. డ్రాగన్ ఫ్రూట్ తిని చూస్తే పంచదార పాకంలో ముంచుకొని తింటే ఎలా ఉంటుందో అంత బాగుంది. మనం బయటకు నుంచి కొనుక్కొని వచ్చే డ్రాగన్ ఫ్రూట్స్ చప్పగా ఉంటాయి. ఇది డ్రాగన్ మొక్కకు పండింది కదా, అందువల్ల చాలా బాగుంది. డ్రాగన్ ప్లాంట్కు పండిన డ్రాగన్ ఫ్రూట్ను తింటేనే అసలైన డ్రాగన్ ఫ్రూట్ టేస్ట్ తెలుస్తుంది. ఎంత తీయగా ఉందంటే అంత తీయగా ఉంది, మాటల్లో అయితే చెప్పలేను, తింటేనే తెలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching.